మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నామండి. ప్రియులారా, మీకు ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఒక గ్రామంలో ఒక సైన్యాధిపతి అని ఒక ఆయన ఉన్నాడండి. శతాధిపతి అనేసి ఒక ఆయన ఉన్నాడు. ఆయన యొక్క మరి దాసుడు తనకు సంబంధించిన ఒక అతనికి చాలా బలహీనంగా ఉన్నాడండి, జ్వరంతో పడి ఉన్నాడు. ఈయన అంటున్న మాట ఏంటంటే ఈయన అంటున్న మాట ఏంటంటే బోధకుడా, ఇదిగో నా యొక్క దాసుడు మిగులు పక్షవాయువులతో బాధ మిగులు బాధపడుచున్నాడు, గనుక మీరు ఒక్కసారి మా ఇంటికి రండి అయ్యా. మీరు మా ఇంటికి వస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. మీరు నా ఇంటికి వస్తే మీరు మా ఇంటిలోకి వస్తే నా దాసుడు బలహీనంగా ఉన్న నా దాసుడు బలపరచబడతాడు. ఎందుకంటే నువ్వు మాట్లాడితే చాలు ప్రభువా, బలహీనంగా ఉన్న నా దాసుడు ఆ స్వస్థపరచబడతాడని అక్కడ శతాధిపతి అన్నప్పుడు మళ్ళీ అంటున్నాడు, అయ్యో ఒకవేళ యేసుక్రీస్తుని నేను పిలిచిన వెంటనే అతడు నన్ను ఈ మాట అన్న తర్వాత ఆయన నన్ను గర్విస్తున్నానేమో అనుకుంటాడేమో, ప్రభువా మీరు మా ఇంటిలోకి రావద్దు, మీరు మాట మాత్రమే సెలవు ఇవ్వండి చాలు, ఎందుకంటే నా ఇంటిలో ఉన్నవాడు స్వస్థపరచబడతాడని చెప్పినప్పుడు ఇక్కడ నిజంగా ఇదిగో నీ నేను నా యొక్క నా దగ్గర చాలా మంది సైనికులు ఉన్నారు, నా ఎదుట నా దగ్గర చాలా మంది సైనికులు ఉన్నారు, వారు రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోస్తారు. కనుక ప్రభు నా కింద ఎంతమంది సైనికులున్నా నీ దగ్గర నేను ఎందుకు పనిచేయనట్టు వాడినే, కనుక ఇదిగో మీరు ఒక్కసారి నా ఇంటికి నా దాసుడు మరి మిగిలిన పక్షవాయువులతో బాధపడుతున్నాడు కనుక మీరు ఒక్కసారి దీవిస్తే ఖచ్చితంగా అతడు బాగుపడతాడని చెప్పినప్పుడు యేసుక్రీస్తు యేసుక్రీస్తు వెంటనే అతనిని దీవించాడండి. ఎందుకంటే అది యేసుక్రీస్తు అతడు రమ్మంటే ఆయన మాట్లాడితే చాలు, ఆయన దీవిస్తే దీవించబడతావు, ఆయన కరుణిస్తే కరుణించబడతావు, ఆయన ప్రేమ చూపితే ప్రేమించబడతావు. ఎందుకంటే నా ప్రియమైన సహోదరు సహోదరులారా, ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవైలో మనం ఈ యొక్క ప్రపంచాన్ని కదిలాడించేసిందండి ఈ కరోనా అనేది. ఎందుకంటే చాలా మంది చనిపోయారు. అందులో ఈ రోజు బ్రతుకున్నామంటే నిజంగా దేవుని ఇచ్చిన కృప కాదంటారా నా ప్రేమను సహోదరు సహోదరులారా? ఎందుకంటే మనుషుడు ఏదో ఒక రోజున మరణిస్తాడు. శతాధిపతి అంటున్నాడు, అయ్యా నా దాసుడు మిగులు పక్షవాయువులతో బాధపడుతున్నాడు, నా దాసుడు స్వస్థపరచబడతాడని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. గనుక యేసుక్రీస్తు నిన్ను నన్ను రక్షించడానికి భూమి మీదకి వచ్చాడండి. మానవ రూపముగా ఆయన ధరించుకొని, మానవ శరీరాన్ని ధరించుకొని, మనకులాగే రక్త మాంసాలను ధరించుకొని, మనం అంటాం దేవుడు కాబట్టి అతనికి మన బాధలు ఏం తెలుస్తుందండి?
మనం మనుషులు అండి, అతడు దేవుడు. మనుషుల బాధ దేవుడికి ఏం తెలుస్తుంది? ఆయన కూర్చో ఉంటాడు, వరం దేవుడు తప్ప ఆయనకి ఏం తెలుసు అంటాం. కానీ దేవుడు అన్నవాడు భూమి మీదకి వచ్చాడండి. మానవ యొక్క రక్త మాంసములను ధరించి భూమి మీదకి వచ్చి మానవుల పడ్డ పడ్డ కంటే మరీ అంత ఎక్కువ కష్టపడ్డాడండి ఆయన. ఏంటో తెలుసా? ఆయన మన కోసం భూమి మీదకి వచ్చి దాదాపుగా ఆయన ఈ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులోనే ప్రపంచాన్ని కదిలించేశాడండి యేసుక్రీస్తు. ఆయన ఒకే ఒక్క మాట అండి. ఆ మాట ఏంటో తెలుసా? ప్రేమ. ప్రేమతోనే ప్రపంచాన్ని జయించిన వాడండి యేసుక్రీస్తు. ఆ ప్రేమతోని నిన్ను నన్ను పరలోకము చేర్చాలని ఆయన ప్రేమ స్వరూప రూపుగా వచ్చి పాపము చేస్తుండగా పట్టబడుతున్న ఒక స్త్రీని అందరూ ప్రజలందరూ రాళ్ళు తరుము కొట్ట చెప్పేయాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో మీరందరూ ఈమెను చంపాలనుకుంటున్నారా? అవును ప్రభా, చంపాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈవిడు వ్యభిచారం చేస్తుండగా పట్టబడింది కనుక మోసే ధర్మశాస్త్రం ఎలా చెబుతుంది, మనకు కొన్ని నియమాలు ఉన్నాయి, మనకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, మనకి మనకు కొన్ని ఆ శాస్త్రాలు ఉన్నాయి. కనుక ఈవిడ పాపము చేస్తుండగా పట్టబడ్డది కనుక ఈవిని మోసే ధర్మశాస్త్రంగా రాళ్ళు నువ్వు చంపాలి. అందుకని మేము ఈవిడ చంపడానికి మేము రాళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నాం. ఏం చేయమంటారా? ఏసు ఇసిరమంటారా అన్నప్పుడు యేసుక్రీస్తు ఒకే ఒక మాట అన్నాడు, మీలో పాపం లేని వాడు మొదట రాయి వేయండి, తర్వాత అందరూ రాలేసి చెప్పేయండి అన్నప్పుడు అక్కడ అందరూ పాపం చేసిన వారే. అక్కడ ఎవరైనా ఒకవేళ ఆ స్త్రీని చంపాలన్నా ఆ స్త్రీని కొట్టాలంటే ఎవరు కొట్టాలంటే ఆయనే యేసుక్రీస్తు కొట్టాలి. యేసుక్రీస్తు అంటున్నాడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను. ఎందుకో తెలుసా? నీవు ఇక మీదట పాపము చేయకు. పాపము చేయకని ఒకే ఒక్క మాట ఎంత ప్రేమ చూపించావో యేసుక్రీస్తు. నా ప్రేమను సహోదరు సోదరుడా, నిన్ను నన్ను రక్షించడానికి యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీదకి వచ్చి మానవులందరికీ రక్తం కార్చాడండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు తన యవ్వన జీవితం మనకు ప్రాణ పణముగా పెట్టిన యేసుక్రీస్తు ఆయన అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరును చేరలేరండి. ఎందుకంటే యేసుక్రీస్తు అందరినీ రక్షించడానికి భూమి మీదకి వచ్చాడండి. అందుకే అన్నాడు, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడంటే. లోకమంటే లోకాన్ని కాదు అనుకోకండి, లోకమంటే మట్టి కాదు, లోకమంటే మనుషులు అంటే మనం. అందుకే మనుషులు ప్రేమించడానికి యేసుక్రీస్తు వచ్చాడు కనుక నువ్వు నేను పాతాళానికి పోకూడదని, నువ్వు నేను నాశనంలోకి పోకూడదని, నిన్ను నన్ను పరలోకం చేర్చాలని యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. అలాంటి యేసుక్రీస్తు మాటలను ఒకవేళ మీరు స్వీకరిస్తే దేవుడు నిన్నును, నీ కుటుంబమును, నీ స్నేహితులను, నీ శ్రేయోభిలాషులను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహిమోన్నతుడా, కృపా సత్య సంపన్నుడా, ఇదిగోనైనా ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరినీ మీరు బహుగా దీవించండి. వారి యొక్క సమస్యల నుండి విడిపించండి, వారి యొక్క ఇబ్బందుల నుండి విడిపించండి, వారి యొక్క ఆర్థిక సమస్యల నుండి మీరు విడిపించండి, వారి యొక్క ప్రభా కుటుంబములను వారి నెమ్మది ఆదరణ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనసంత లేని వారంటే మనసంత దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డతో మీరు ఉండి మాట్లాడమని, ఈ గ్రామాన్ని మీరు దర్శించమని ప్రభా. ఎందరైతే ప్రభా మేము పత్రికలు ఇచ్చాము ప్రభా, చదివిన వారందరినీ మీరు దీవించండి ప్రభా. ఆ పత్రిక చదివిన ప్రతి ఒక్క కుటుంబమని ప్రభా నిండు మనసుతో ప్రభా నైనా వారిని మీరు దీవించమని మేము ప్రార్థిస్తూ ఈ గ్రామాన్ని, ఈ గ్రామంలో ఉన్న పెద్దలను, ఈ గ్రామంలో ఉన్న ప్రభా ఇరుగు పొరుగు కుటుంబాల ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభుని మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ కొద్ది మనవులు అడిగి విడి బ్రతిమాలు కొనుచున్నా మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.